నాటుకోడి కూరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిమిరపకాయలు కారం తగినన్ని, మూడు వెల్లుల్లిపాయలు, అల్లం కొంచెం తగినంత, ఉల్లిపాయలు రెండు, టమాటాలు నాలుగు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర. ఎండు కొబ్బరి ఉంటే తీసుకోండి కొద్దిగా, లేదు అనుకుంటే బాదం, జీడిపప్పు, పలవాకు, చెక్క, లవంగ మొగ్గ, జీలకర్ర, ధనియాలు, వాటితో పాటుగా మిరియాలు ఒక నాలుగు నుంచి ఐదు వరకు మిరియాలు తీసుకోండి, ఎందుకంటే ఫ్లేవర్కి ప్లస్ కర్రీ రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక బాణీ తీసుకొని దాన్ని వేడి చేసుకుని దానిలో నూనె తీసుకోవాలండి. కేజీకి వచ్చి నేను గరిటె తీసుకున్నాను కదా కొలతతో, దాంతో అయితే కనుక కేజీకి ఐదు వేసుకోండి. ఎందుకంటే చికెన్ నాటుకోడి చికెన్లో కొవ్వు ఎక్కువ ఉంటుంది కాబట్టి, సో అందుకని నేను కేజీకి ఐదు గరిటె నూనె తీసుకున్నాను. ఇప్పుడు దానిలో ఇందాక చెప్పిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదండి, టమాటాలు కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి, కొత్తిమీర కట్ చేసుకోవాలి. ఇంకా మిగిలినవన్నీ కూడా ఇలా మిక్సీ పట్టుకుని దానిలో పలవాకు చెప్పా కదండి, రెండు పలవాకులు ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసం. ఈ అల్లం పేస్ట్ అనేది బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు చక్కగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి బ్రౌనిష్ కలర్ వచ్చింది. దానిలో టమాటా కట్ చేసుకున్న టమాటా వేస్తాను. ఇప్పుడు చికెన్ చికెన్ని నేను కుక్కర్లో ఉడకబెట్టానండి. చూడండి చక్కగా ఎంత మెత్తగా ఉడికిందో. ఇప్పుడు ఏం చేయాలి అంటే, ఈ చికెన్ ఎలా ఉడకబెట్టాను అంటే ముక్క మునిగేంత వరకు మనం కుక్కర్లో వేసుకున్న తర్వాత ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు నేను ఏవైతే వాటర్ ఉన్నాయో ఆ వాటర్ని ప్లస్ ఆ చికెన్ని సపరేట్ చేస్తున్నాను. చూడండి సపరేట్ అయిపోయాయి ఈ వాటర్. వాటర్ని పడేయకండి, వాటర్ అలాగే ఉంచుకోండి, ఎందుకంటే మనకి పులుసు కర్రీ కదా, మళ్ళీ కన్సిస్టెన్సీ అంటే కర్రీ కోసం తీసుకుంటాము, కర్రీలో వేస్తామన్నమాట. చూడండి టమాటా ముక్క చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు సపరేట్ చేసుకున్న చికెన్ ముక్కల్ని పోసుకోవాలండి. ఇప్పుడు చక్కగా అల్లం పేస్ట్ ముక్కలు పట్టేలాగా చక్కగా గరిటెతో తిప్పుకోవాలి. నిదానంగా తిప్పుకోండి స్లోగా, ఎందుకంటే ముక్క ఉడికింది కదా ఆల్రెడీ కుక్కర్లో, కొంచెం స్ప్లిట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. చూడండి చక్కగా నేను తిప్పేసాను. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అండి, ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టండి. చూడండి, అల్లం పేస్ట్ చక్కగా ముక్క పట్టింది. ఎలా ఉందో చూడండి చక్కగా. ఇలా ఉల్లిపాయ ఉల్లిగడ్డ పెట్టడం వల్ల అల్లం పేస్ట్ ముక్క పట్టి బాగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు తీసుకున్నానండి. మీరు తగినంత మీరు తినేంత వరకు మీరు సాల్ట్ అనేది మీరు చూసి వేసుకోండి. అలాగే కారం అండి, కారం స్పైసీని బట్టి నేనైతే త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను. మీకు కొంచెం స్పైసీ కావాలంటే ఫోర్ అలా తీసుకోండి. లేదా నార్మల్ స్పైసీ సరిపోతుంది అనుకుంటే త్రీ అండ్ హాఫ్ తీసుకోండి. ఇప్పుడు నేను వాటర్ సపరేట్ చేసుకున్నాను కదండి చికెన్ నుంచి. ఇప్పుడు ఆ వాటర్ నేను కర్రీలో వేస్తాను చూడండి. అంటే చాలామంది కుక్కర్ ఉండకపోవచ్చు. కుక్కర్లో లేదు అనుకుంటే కనుక సపరేట్గా మీరు ఒక టెన్ మినిట్స్ కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసుకుని మీరు ఒక వేరే కళాయిలో అయినా సరే మీరు స్టవ్ మీద పెట్టుకుని అయినా చికెన్ ఉడకబెట్టుకోండి. సో ఉడకబెట్టుకోవడం వల్ల ఏంటి అంటే కొంచెం నాటుకోడి కదా, కొంచెం గట్టిగా ఉంటుంది అన్నమాట. ఉడకబెట్టుకొని ఇలా కర్రీ చేసుకుంటే మీకు కొంచెం తినటానికి పిల్లలైనా సరే మీరే పెద్దవాళ్ళైనా సరే తినటానికి ఈజీగా కొంచెం బాగుంటుంది అన్నమాట. అంటే ముక్క త్వరగా మీకు నోట్లో నమలడానికి బాగుంటుంది. స్ట్రాంగ్గా ఉంటే తినలేము కదా, నమలలేము. అప్పుడు మూత పెట్టుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, హై ఫ్లేమ్ తర్వాత నేను తీసాను. కన్సిస్టెన్సీ దగ్గరకు వచ్చేసింది అండ్ కూర రెడీ అయిపోవడానికి సిద్ధంగా ఉంది. దాని మీద నేను కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా కరివేపాకు వేసుకున్నానండి. పుదీనా కాదండి, కరివేపాకు, కరివేపాకు కొత్తిమీర. ఇలా కరివేపాకు కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టండి. ఎందుకంటే దాని యొక్క ఫ్లేవర్ ఏదైతే మన కొత్తిమీర వేసామో దాని ఫ్లేవర్ కరివేపాకు ఫ్లేవర్ అనేది కర్రీకి ఇది అవ్వాలి కాబట్టి మూత పెట్టండి. చూడండి, చక్కగా కొత్తిమీర కరివేపాకు చక్కగా మగ్గిపోయి స్మెల్ కూడా చాలా బాగుంటుందండి కర్రీ కూడా. ఇది నీసు వాసన అనేది అస్సలు రాదు. చూడండి, నూనె కూడా కర్రీ సపరేట్ అయిపోతుంది, కర్రీ దగ్గర రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు నేను కొంచెం మసాలా తీసుకుంటానండి, చికెన్ మసాలా. అది నాటుకోడి చికెన్ మసాలా అన్నా లేదంటే చికెన్ మసాలా అయినా పర్వాలేదు, బయట దొరుకుతుంది. లేదంటే కొంతమంది ఓన్గా తయారు చేసుకుంటారు కదా మసాలా పొడి అనేది, అదైనా వేసుకోవచ్చు. నేను చికెన్ మసాలా నేను బయట దొరికే చికెన్ మసాలా పౌడర్ వేస్తున్నానండి. నేను డీమార్ట్ నుంచి తీసుకొచ్చాను చికెన్ మసాలా, ఆశీర్వాద్ చికెన్ మసాలా అండి.
నేను త్రీ స్పూన్స్ వేసుకున్నానండి. ఇలా త్రీ స్పూన్స్ వేసుకున్న తర్వాత స్లో ఫ్లేమ్లో అంటే సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఈ మసాలా అనేది ముక్కకు చక్కగా పట్టి మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్, మంచి కలర్ వస్తుందండి కర్రీ అనేది. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో పెట్టండి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, తినడానికి రుచిగా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు. మన కర్రీ అనేది తినడానికి రెడీ అయిపోయింది. సో సరే, ఇలా తయారు చేసి ఎలా ఉందని నాకు కామెంట్ చేయండి.